హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి. అవి ఏంటో నేను మీకు చూపిస్తాను. నా దగ్గర ఓల్డ్ కాయిన్స్, న్యూ కాయిన్స్ ఉన్నాయి.
ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మా పాపని
చూడండి ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ కాయిన్.
కూడా అడిగానండి.
దీని మీద
ఆయన చెప్తూనే వచ్చేసేవారు.
ఎవరు మహారాజు గారు ఉన్నారు.
ఎంత మాట అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం అండి, ఇలా ఆడుకుంటున్నారు కదా అంతే అయిపోయింది. ఇలా ఆడుకుంటున్నారు కదా, ఇలా ఒక రకమైన యాటిట్యూడ్తో మాట్లాడారు. ఆ అంతటితో ఆపేశాడా? మధ్యలో ఉన్నది చెప్పి మధ్యలో కలిసి ఇంకొక
ఈ new coins friends,
ఎవరికైనా తెలియని బాధ
one rupee coin.
ఆయన చెప్తుంటే నా తల బద్దలైపోయింది. అసలు ఆయన వెళ్ళిపోవడమే కానీ ఆయన వెళ్ళిపోవడానికి అంటే నేను మందు చదువుతున్నాను కదా, మందు చదువుతాను, చదువుతానని అనుకోవడం తప్పైపోయింది. నేను చెప్తున్నాను అంటే నాకు చెప్తానండి. మొత్తం
ఇది ఓల్డ్ యాభై పైసలు,
వద్దండి.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చింది ఫ్రెండ్స్ ఇది.
కావాలంటే వద్దనంటే మా అత్తయ్య గారు కూడా వస్తున్నారండి. మా అత్తయ్య గారు కూడా వస్తే
అలాగే వేరే యాభై పైసల కాయిన్ ఇది.
సరే అండి,
ఇది రెండు వేల రెండులో ముద్రించారు.
ఈయన ఇలా చేసుకుంటూ వస్తున్నారు కదా, నేను ఉన్నాను కదా, పాపని ఎత్తుకుపోయినా క్షమించి, ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా క్షమించి, అన్నీ వదిలేశాను.
ఇది యాభై పైసలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని కాయిన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.
ఆయన పక్కన.